హలో అండి, welcome to vintage spices. ఈరోజు నేను మటర్ మసాలా కర్రీ చేస్తున్నా. చపాతీ, రోటీ, నాన్ దేనిలోకైనా చాలా బాగుంటుంది. దీనికోసం కడాయిలో వన్ స్పూన్ నెయ్యి, అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత రెండు యాలకులు, రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, అలాగే కొంచెం గసగసాలు, ఒక కప్పుడు జీడిపప్పులు వేసి జీడిపప్పులు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అనేవి వేసుకోవాలి. నేను రెండు ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే నాలుగు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి కట్ చేసుకొని ముక్కలు అనేవి వేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యింది కదా, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి మంచిగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులో నాలుగు టమాటాలు అనేవి ప్యూరీ చేసుకున్నానండి, మెత్తని పేస్ట్లా చేసుకుని ఈ టమాటా ప్యూరీ అనేది వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచిగా ఫ్రై అయ్యింది కదా. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, పసుపు, కారం వేసి కొంచెం వాటర్ అనేది వేసుకొని మసాలాలన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఆల్రెడీ మనం స్పైసెస్ అనేవి వేసుకున్నాం కనుక గరం మసాలా ఎక్కువ వేయకూడదండి, చూసుకొని వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపి ఇందులోనే ఉడికించుకున్న పచ్చి బఠానీలు అనేవి వేసుకొని ఒకసారి మసాలాకంతా బాగా పట్టించాక ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలండి. పెరుగు వేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి వేసి కలిపిన తర్వాత కర్రీకి సరిపడా వాటర్ అనేది వేసుకొని కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కలుపుతూ కర్రీ అనేది ఉడికించుకోవాలండి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ వరకు కసూరి మేతి అనేది క్రష్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం నెయ్యి వేసుకొని దింపేయడమేనండి. కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు కర్రీ పక్కన పెట్టేసుకొని చపాతీ కాల్చుకోవాలండి. నేను ఆల్రెడీ చపాతీ చేసి పెట్టుకున్నాను, చాలామందికి తెలుసనే నేను అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం అండి. ఉదయాన్నే టైం ఉండదు కదా బాక్సులు పెట్టే వాళ్ళకి, వాళ్ళ కోసం అని నేను జస్ట్ చేస్తున్నా అండి వీడియో. రెండు రెండు చపాతీలు ఇలా కాల్చేసుకోవచ్చు. ఈ రెండు చపాతీలు కాల్చేటప్పుడు ఏంటంటే ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని వెంట వెంటనే తిప్పుతూ కాల్చుకోవాలండి. చపాతీ కూడా రెడీ అయిపోయింది కదా. వేడి వేడి మటర్ మసాలా వేసుకొని చపాతీతో తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి.